Bagavadgitha మొదటి అధ్యాయం అర్జున విషాదయోగం 20, 21 శ్లోకాలకు తెలుగులో భావము. ముందుగా 20వ శ్లోకం. అథ వ్యవస్థితాన్ దృష్ట్వా ధార్తరాష్ట్రాన్ కపిధ్వజః ప్రవృత్తే శాస్త్ర సంపాతే ధనురుద్యమ పాండవః. అలాగే 21వ శ్లోకం. హృషీకేశం తదా వాక్యం ఇదమహ మహీపతే. అర్జున ఉవాచ సేనయోరుభయోర్మధ్యే రథం స్థాపయ మే అచ్యుత. ఈ 20, 21 శ్లోకాలకు తెలుగులో భావం తెలుసుకుందాం. కురురాజా అంటే ఇక్కడ ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడితో సంజయుడు చెప్తున్నాడు ఏమని? అప్పుడు అర్జునుడు యుద్ధ సన్నద్ధులైన దుర్యోధనాదులను చూసి గాండీవం ఎత్తిపట్టి శ్రీకృష్ణుడితో ఇలా అంటున్నాడు, రెండు సేనల మధ్య నా రథాన్ని నిలబెట్టు అని కృష్ణుడితో అంటాడు.